Pushpa 2 cinema release అయ్యి నిన్నటికి సరిగ్గా 54 రోజులు పూర్తయింది. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వటం, హిందీలోనూ విపరీతంగా టాక్ను తెచ్చుకోవటం, బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టేయటం, అదే సమయంలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోవటం, ఆ కేసుల్లో allu arjun ఇరుక్కుపోవడం, ఆ తర్వాత ఆ కేసు నుంచి బయటపడేందుకు allu arjun నానా తంటాలు పడటం, పుష్ప 2 సినిమా ఇంత భారీ బ్లాక్ బాస్టర్ అయినా సరే ఆ విజయాన్ని ఆయనతో పాటుగా ఆ సినిమా టీం కూడా ఆస్వాదించలేకపోవడం, సరిగ్గా ఓ సక్సెస్ మీట్ను కూడా నిర్వహించుకోలేకపోవడం, ఇవన్నీ గత 54 రోజులుగా జరుగుతూ ఉన్న పరిణామాలు. వాటన్నిటిని పక్కన పెడితే ఈ సినిమా విడుదలకు ముందు దీని చుట్టూ ఎన్ని కాంట్రవర్సీలు అయితే ప్రచారం జరిగాయో, విడుదల తర్వాత కూడా అంతకు మించిన కాంట్రవర్సీల్లో ఈ సినిమా ఇరుక్కుపోయింది. అందులో ఒకటే కలెక్షన్ల కాంట్రవర్సీ. ఎస్, ఇప్పటికీ కూడా పుష్ప 2 సినిమాకు ప్రతిరోజు 20 లక్షల నుంచి 50 లక్షల రూపాయలు కలెక్షన్లు వస్తూనే ఉన్నాయి. వీక్ డేస్లో అయితే 20 నుంచి 30 లక్షల రూపాయల ఫిగర్లో కలెక్షన్లు వస్తుంటే, వీకెండ్స్లో మాత్రం 50 లక్షల రూపాయల షేర్ మార్కును ఈ సినిమా టచ్ చేస్తోంది. జనవరి 30వ తారీఖున ఈ సినిమా ఓటీటీలో రిలీజ్ కాబోతుంది. సో అంతటితో ఈ సినిమా కలెక్షన్లకు ముగింపు పలికే ఛాన్స్ అయితే ఉంది. ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ సినిమాకు థియేటర్ల నుంచి కలెక్షన్ రావడం అనేది దాదాపుగా ఉండకపోవచ్చు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ సినిమా కలెక్షన్ గురించి చాలా చాలా చర్చ జరుగుతోంది. అసలు పుష్ప 2 సినిమాకు ఇప్పటిదాకా ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి? బాహుబలి 2 సినిమాను రికార్డును ఈ సినిమా బ్రేక్ చేసిందా, చేయలేదా? దంగల్ సినిమాను కూడా బ్రేక్ చేసిందన్న వార్తల్లో నిజమెంత? తెలుగు మీడియా వెబ్సైట్లు ఏం చేస్తున్నాయి, ఏం చెప్తున్నాయి? నేషనల్ మీడియా చెప్తున్న నిజాలేంటి? ఒక్కో చోట ఒక్కో విధంగా ఈ పుష్ప 2 సినిమా కలెక్షన్లు కనిపించిన వెనక కథ ఏంటన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు ఈ సినిమా నిర్మాతల నుంచి వచ్చిన అధికారిక ప్రకటన ఏంటన్నది చూద్దాం. పుష్ప 2 సినిమా కలెక్షన్లకు సంబంధించి ఈ సినిమా మేకర్స్ నుంచి జనవరి 6వ తారీఖున ఓ అధికారిక ప్రకటన వచ్చింది. పుష్ప 2 సినిమాకు అక్షరాల 1831 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ప్రపంచవ్యాప్తంగా వచ్చాయంటూ సుకుమార్, అల్లు అర్జున్లతో కూడిన 2 పోస్టర్లను సోషల్ మీడియాలో వదిలారు. అది కూడా కేవలం 32 రోజుల్లోనే ఏకంగా 1831 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయంటూ అధికారికంగా ప్రకటించారు. ఆ తర్వాత ఇప్పటి వరకు అంటే జనవరి 6వ తారీఖు నుంచి ఇప్పటి వరకు ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తున్నాయి, ఏ రోజు ఎంత వచ్చింది, కనీసం 40 రోజులకు ఎన్ని కోట్లు వచ్చాయి, 50 రోజులు దాటిన తర్వాత ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలను అయితే ఈ సినిమా నిర్మాతలు అస్సలు ప్రకటించడం లేదు. జనవరి 6వ తారీఖున 1831 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయంటే, అది కూడా 32 రోజులకే అన్ని కలెక్షన్లు వచ్చాయంటే, ఆ తర్వాత ఇప్పటి వరకు అంటే మధ్యలో ఉన్న 20 రోజుల్లో కనీసం మరో 200 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు అయినా రాకుండా ఉంటాయా? రోజుకు 10 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చినా కూడా ఆ 200 కోట్లను రాబట్టడం ఎమా ఈజీ. ఈ లెక్కన పుష్ప 2 సినిమాకు ఇప్పటికే 2000 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చి ఉండాలి.
2000 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా దాటేసిందని, 2024 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లతో నెంబర్ 1 స్థానంలో ఉన్న దంగల్ సినిమాను కూడా ఈ సినిమా బీట్ చేసిందంటూ ఇప్పటికే ఓ పోస్టర్ ఈ సినిమా నిర్మాతల నుంచి పడి ఉండాలి. అత్యధిక కలెక్షన్లు సాధించిన ఇండియన్ సినిమాల లిస్టులో పుష్ప 2 సినిమా నెంబర్ 1 పొజిషన్లో ఉందంటూ బిగ్ అనౌన్స్మెంట్ ఒకటి ఇప్పటికే నిర్మాతల నుంచి వచ్చి పడాలి. కానీ ఇప్పటి వరకు అలాంటి ప్రకటన ఏదీ రాలేదు. జనవరి 6వ తారీఖు నుంచి ఇప్పటి వరకు ఆ సినిమా కలెక్షన్ల గురించి నిర్మాతలు ఎలాంటి ప్రకటన చేయలేదు. కట్ చేస్తే జనవరి 11వ తారీఖు నుంచి పుష్ప 2 సినిమా రీలోడెడ్ వెర్షన్ను రిలీజ్ చేస్తున్నామని, అదనంగా మరో 20 నిమిషాల ఫుటేజ్ని కలుపుతున్నామంటూ మొదట్లో ఓ ప్రకటన వచ్చింది. ఆ తర్వాత గేమ్ చేంజర్ సినిమా నిర్మాతల నుంచి వచ్చిన రిక్వెస్ట్ను పరిగణలోకి తీసుకుని, అంటే దిల్రాజు రిక్వెస్ట్ మేరకు ఆ రీలోడెడ్ వెర్షన్ను రిలీజ్ డేట్ను జనవరి 17వ తారీఖు మార్చేశారు. సరే, జనవరి 17వ తారీఖు తర్వాత నుంచైనా కలెక్షన్ల అప్డేట్ను ఇచ్చారా అంటే అది లేదు. రీలోడెడ్ వెర్షన్ వల్ల అసలు ఈ సినిమాకు కలెక్షన్లు ఏమైనా పెరిగాయా లేదా? 20 నిమిషాల ఫుటేజ్ని కలపడం వల్ల కలెక్షన్ పరంగా అసలు ఉపయోగం ఉందా లేదా అన్న విషయం గురించి ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. ఏకంగా 20 రోజులకు పైగా పుష్ప 2 వంటి ప్రతిష్టాత్మక సినిమాకు సంబంధించిన కలెక్షన్ల గురించి ఆ సినిమా నిర్మాతలు ఎలాంటి ప్రకటన చేయకపోవడానికి కారణమేంటి అన్న దాని గురించి సినీ ఇండస్ట్రీలోనే కాదు, బన్నీ అభిమానుల్లోనూ తీవ్ర చర్చ జరుగుతోంది. పుష్ప 2 సినిమా నిర్మాతలపై ఇటీవల IT raids జరిగాయి కదా. ఆ సినిమా దర్శకుడు సుకుమార్ ఇంట్లో కూడా IT raids జరిగాయి. ఆ సినిమా కలెక్షన్లకు తగినట్టుగా పన్నులు చెల్లించలేదని, తక్కువ ట్యాక్సులు చెల్లించారన్నది IT అధికారుల ప్రధాన అనుమానం. అంటే పుష్ప 2 సినిమాకు ఎక్కువ కలెక్షన్ వస్తే దాన్ని తక్కువ చేసి చూపిస్తూ అలా చూపించిన లెక్కలకే ట్యాక్సులు కట్టారన్నమాట. దాదాపుగా 500-600 కోట్ల రూపాయల మేర పుష్ప 2 సినిమా కలెక్షన్ను తక్కువగా చేసి చూపించారన్నది ఇండస్ట్రీలో జరుగుతున్న ఓ ప్రచారం. అదే నిజమైతే కనుక పుష్ప 2 సినిమాకు ఇప్పటికే 2400 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. ఆ ఫిగర్ను బయటకు చూపిస్తే దానికి తగినట్టుగా ట్యాక్సులను చెల్లించాలి. కాబట్టి జనవరి 6వ తారీఖు నుంచి ఇప్పటి వరకు ఈ సినిమా కలెక్షన్ల వివరాలను బయటకు చెప్పడం లేదంటూ allu arjun ఫ్యాన్స్ గ్రూపుల్లోనూ తెలుగు సినీ ఇండస్ట్రీలోనూ విపరీతమైన చర్చ జరుగుతుంది. అయితే ఇందులో నిజమెంత అన్నది మాత్రం తేలాల్సి ఉంది. నిర్మాతల నుంచి, సినీ ఇండస్ట్రీలోని కొన్ని వర్గాల నుంచి, అభిమానుల నుంచి పుష్ప 2 సినిమాపై ఈ రేంజ్లో అంచనాలు ఉంటే, ఈ సినిమా కలెక్షన్లు 2000 కోట్ల రూపాయల మార్కుకు దగ్గరలో ఉంటే, నేషనల్ మీడియా మాత్రం పుష్ప 2 సినిమాకు అంత సీన్ ఏమీ లేదని తేలిగ్గా తీసి పారేసినంత పనిచేస్తోంది. ఎస్, పుష్ప 2 సినిమా ముమ్మాటికి బ్లాక్ బాస్టర్ హిట్టే. కానీ అంతా చెప్పుకున్నట్టుగా ఈ సినిమాకు 2000 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చేంత సీన్ లేదని మాత్రం నేషనల్ మీడియా, అందులోనూ సినిమాల కలెక్షన్ల వివరాలను పక్కాగా ఇచ్చే మీడియా వెబ్సైట్లు బల్ల గుద్ది మరీ చెప్తున్నాయి. మీకు IMDb website తెలుసు కదా, సినిమాలకు సంబంధించి ఖచ్చితమైన కలెక్షన్ వివరాలను ఈ వెబ్సైట్ ఇస్తుందన్న పేరు ఉంది. ఏదైనా కొత్త సినిమాను చూడాలనుకుంటే ఆ సినిమా బాగుందా లేదా, రేటింగ్స్ ఎంత అన్నది కూడా ఈ IMDb website రేటింగ్ను చెక్ చేసి మరీ చూసే వాళ్ళ సంఖ్య చాలా చాలా ఎక్కువ. మరి అలాంటి వెబ్సైట్లో సినీ కలెక్షన్ వివరాలను పక్కాగా ఇస్తుందన్న ఒపీనియన్ ఉన్న ఈ వెబ్సైట్లో పుష్ప 2 సినిమాకు ఇప్పటివరకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయని చూపించారో తెలుసా? అక్షరాల 1640 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు మాత్రమే. ఎస్, మీరు విన్నది నిజమే. IMDb లెక్కల ప్రకారం పుష్ప 2 సినిమాకు ఇప్పటివరకు వచ్చింది 1640 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ మాత్రమే అన్నమాట. కానీ నిర్మాతలు మాత్రం 32 రోజుల్లోనే 1831 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చినట్టు ప్రకటించారు. IMDb లెక్కల ప్రకారం చూసుకుంటే బాహుబలి 2 సినిమా కలెక్షన్లను పుష్ప 2 సినిమా ఇంకా దాటలేదు. రెండు సినిమాలకు మధ్య 100 కోట్ల రూపాయల తేడా ఉంది. కానీ నిర్మాతల ప్రకటన ప్రకారం చూసుకుంటే బాహుబలి 2 లైఫ్ టైం కలెక్షన్లను కేవలం 32 రోజుల్లోనే పుష్ప 2 సినిమా దాటేసిందని ప్రకటించారు. తెలుగు మీడియాలో కూడా బాహుబలి 2 సినిమా రికార్డులు బ్రేక్ అంటూ వార్తలు వచ్చాయి. యూట్యూబ్లో ఎన్నో వీడియోలు వచ్చాయి. అయితే వీటిలో నిజమెంత? నిర్మాతలు చెప్పింది నమ్మాలా లేక IMDb లెక్కల ప్రకారం వచ్చిన కలెక్షన్లను నమ్మాలా? ఇక మరో నేషనల్ మీడియా వెబ్సైట్స్ ఇచ్చే కలెక్షన్ల కథను చెప్పుకుందాం. తెలుగు సినీ వెబ్సైట్లలో మెజార్టీ శాతం వెబ్సైట్లు అన్నీ saaknilk.com అనే వెబ్సైట్ను ఫాలో అవుతూనే ఉంటాయి. ఉదాహరణకు సంక్రాంతికి వస్తున్న సినిమా వచ్చి నిన్నటికి 2 వారాలు పూర్తయింది కదా. ఈ రోజు అంటే ఈ మంగళవారం సరిగ్గా 15 రోజు కదా. మరి ఈ రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు ఈ సినిమాకు వస్తాయి అన్నది ఎప్పుడు తెలుస్తుంది? సరిగ్గా రేపు మధ్యాహ్నం లోపు ఆ కలెక్షన్ల వివరాలు వస్తుంటాయి. కానీ ఈ సినిమాకు 15వ రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉందన్నది దాదాపుగా 95% కరెక్ట్ వివరాలతో 15వ రోజు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపే ఓ డేటా వస్తుంది. ఆ వివరాలను పట్టుకుని తెలుగు మీడియా వెబ్సైట్లు వార్తలను రాస్తుంటాయి. దాదాపుగా అదే నిజం అవుతుంది కూడా. అంత ఖచ్చితంగా ఈ saaknilk.com వెబ్సైట్లో కలెక్షన్ల వివరాలు ఉంటాయి. ఏ రాష్ట్రంలో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, ఏ రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, గ్రాస్ ఎంత, నెట్ ఎంత, షేర్ ఎంత, టోటల్ ఇండియాలో ఎన్ని కోట్లు, ఓవర్సీస్లో ఎన్ని కోట్లు వచ్చాయి, సిటీల వారీగా సినిమాలకు బుకింగ్స్ ట్రెండ్ ఎలా ఉంది, థియేటర్లలో ఆడియన్స్ ఆక్యుపెన్సీ రేటింగ్ ఎంత ఉంది, మార్నింగ్ షోలకు ఎన్ని టికెట్లు బుక్ అయ్యాయి, నైట్ షోలకు ఎన్ని టికెట్లు బుక్ అయ్యాయి వంటి వివరాలతో ఈ కలెక్షన్ వివరాలు ఉంటాయి. మరి అంత ఖచ్చితత్వంతో వివరాలను ఇచ్చే ఈ సాక్నిల్క్ వెబ్సైట్లో పుష్ప 2 సినిమాకు మొత్తం 53 రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయని చెప్పారో తెలుసా? అక్షరాల 1739 కోట్ల 90 లక్షల రూపాయల గ్రాస్. ఎస్, మీరు విన్నది నిజమే. సాక్నిల్క్ వెబ్సైట్ ప్రకారం పుష్ప 2 సినిమాకు ఇప్పటివరకు 1739 కోట్ల 90 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అయితే ఇందులో భారతదేశ వ్యాప్తంగా అన్ని థియేటర్లను కలిపి 1468 కోట్ల 95 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా 270 కోట్ల 75 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఓవర్సీస్ నుంచి పుష్ప 2 సినిమాకు వచ్చాయన్నమాట. అంటే ఈ వెబ్సైట్ వివరాల ప్రకారం కూడా ఈ సినిమాకు నిర్మాతలు చెప్పినట్టు 1831 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఇంకా రాలేదు. అసలు 1800 కోట్ల మార్కుకే ఈ సినిమా ఇంకా చేరుకోలేదు. బాహుబలి 2 సినిమా రికార్డును ఈ సినిమా ఇంతవరకు టచ్ చేయలేదన్నది నేషనల్ మీడియా మాట. మరి వీటిల్లో అసలు నిజం ఏది? నిర్మాతలు చెప్పినట్టుగా 32 రోజుల్లోనే 1831 కోట్లు వస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 54 రోజుల్లో ఈ సినిమాకు కనీసం 2000 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయా? లేదా అభిమానులు చెప్తున్నట్టుగా సినీ ఇండస్ట్రీ ఇన్సైడ్ వర్గాలు చెప్తున్నట్టుగా పుష్ప 2 సినిమాకు 2400 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయా? ఆ నిజాలను దాచేసే ప్రయత్నాన్ని నిర్మాతలు చేస్తున్నారా? ఇక నేషనల్ మీడియా చెప్తున్నట్టుగా 1600 నుంచి 1700 కోట్ల గ్రాస్ కలెక్షన్ల మార్జిన్లోనే ఈ సినిమా కలెక్షన్లు ఉన్నాయా అన్నది ఓ మిస్టరీగా మారింది. పుష్ప 2 సినిమాకు నైజాంలో ఇప్పటివరకు వచ్చింది 4 కోట్ల రూపాయల లాభమే. అతి కష్టం మీద మొన్న ఈ మధ్యనే ఈ సినిమా నైజాంలో గట్టెక్కింది.
సీడెడ్లో కూడా ఓ 5 కోట్ల రూపాయల లాభమే వచ్చింది. ఉత్తరాంధ్రలో కూడా 2 కోట్ల లాభం వచ్చింది. తూర్పుగోదావరి జిల్లాలో పుష్ప 2 సినిమా నష్టాల్లోనే ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఇంకా నష్టాల్లోనే ఉంది. గుంటూరు జిల్లాలో మాత్రం ఓ 80 లక్షల రూపాయల లాభం అతి కష్టం మీద వచ్చింది. కృష్ణా జిల్లాలో కూడా ఓ 70 లక్షల రూపాయల లాభం వచ్చింది. నెల్లూరులో కూడా 1 కోటి రూపాయల లాభం వచ్చింది. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు పట్టుమని 10 కోట్ల రూపాయల లాభం కూడా రాలేదు. కర్ణాటకలో ఓ 20 కోట్ల లాభం వస్తే తమిళనాడులో మాత్రం ఏకంగా 20 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. కేరళలో అయితే ఏకంగా 12 కోట్ల రూపాయలకు పైగా నష్టం వచ్చింది. హిందీలో మాత్రం 188 కోట్ల రూపాయల లాభం వచ్చింది. ఓవర్సీస్లో 27 కోట్ల రూపాయల లాభం వచ్చింది. అంటే మొత్తం మీద చూసుకుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో పుష్ప 2 సినిమాకు నష్టాలే వచ్చాయి. మిగిలిన అన్ని ఏరియాలోనూ పుష్ప 2 సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఈ సినిమాకు 620 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటే ఫైనల్గా ఇప్పటివరకు అంటే 54 రోజుల్లో 840 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే 219 కోట్ల రూపాయల లాభం వచ్చిందనమాట. 840 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయంటే దానికి రెట్టింపు రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు ఉన్నాయనుకున్నా దాదాపుగా 1680 కోట్ల రూపాయల రేంజ్లోనే గ్రాస్ కలెక్షన్లు ఉంటాయి. కానీ నిర్మాతలు మాత్రం 32 రోజుల్లోనే 1831 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ల పోస్టర్ ఎప్పుడో వేసేశారు. మరి వీటిల్లో ఏది నమ్మాలన్నది మాత్రం అభిమానులకు మిస్టరీగానే మారింది. ఒక్కటి మాత్రం నిజం, నిర్మాతలు ఏదో దాస్తున్నారు. ఎక్కువ వస్తే తక్కువ చెప్తున్నారా, లేక తక్కువ వస్తే ఎక్కువ నెంబర్ వేసుకుంటున్నారా? పని కట్టుకుని మరి నేషనల్ మీడియా వెబ్సైట్లు పుష్ప 2 సినిమా కలెక్షన్లను తక్కువగా చూపించాల్సిన అవసరం లేదు కదా. సో అసలు నిజం ఏంటన్నది కాస్త ఆలస్యంగానైనా తెలియటం పక్కా. ఇదండి పుష్ప 2 సినిమా కలెక్షన్ల మిస్టరీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.